Hi viewers, welcome to my channel. ఇది గద్దర్ గారి రెండవ వర్ధంతి సందర్భంగా తీస్తున్న వీడియో అన్నట్టు. ఇది హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో తీశారు. అంటే గద్దర్ ఫౌండేషన్లో జరుగుతున్న కార్యక్రమము. దీని గురించి, ఆయన గురించి అయితే నేను పూర్తిగా వివరిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోని అయితే చూడండి. ఇప్పుడు గద్దర్ జీవితం గురించి, ఆయన చేసిన ఉద్యమాల గురించి అయితే మీకు వివరిస్తానండి. ఎక్కడనైతే స్కిప్ చేయొద్దు. ఆయన తెలుగు ప్రజల మధ్య అతనికి పేరు వినిపించిన ఉద్యమ స్వరం గుర్తుకు వస్తుంది. అంటే గద్దర్ అంటేనే ఫస్ట్ అందరికి గుర్తొచ్చేదైతే ఆయన పాటలు. నిజమైన పేరు గుమ్మడి విఠలరావు అన్నట్టు.
గద్దరన్న ఇచ్చిన ఆర్టికల్స్ అన్నీ కూడా సేకరించి గద్దర్ ఫౌండేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఆయన పేరు గుమ్మడి విఠలరావు. ఆయన జననం 1949లో మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలో జరిగింది.
ఇది గద్దర్ ఫౌండేషన్
విద్యార్థి దశ నుంచే విప్లవ భావజాలం పట్ల ఆకర్షితుడైతే అయ్యాడు.
త్వరలోనే దీన్ని పుస్తక రూపంలో గద్దర్ ఫౌండేషన్ ద్వారా తీసుకొస్తామని చెప్పి మనవి చేస్తున్నాను.
అంటే తను చిన్న వయసు నుంచే వీటి ఉద్యమాల పట్లనైతే ఆయన ఎంతో ఆకర్షణితుడైతే అయ్యాడన్నట్టు.
ఇప్పుడు ఈ పుస్తకం మీద జగన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
అంటే విద్యార్థి దశ కమ్యూనిజం వైపు ఆకర్షణితమైండు. గద్దర్ గారు మెకానిక్ ఇంజనీరింగ్ చదువుతుండగానే కమ్యూనిజం భావజాలం పట్ల ఆసక్తి అయితే చూపారు.
ఇక్కడ సభలో ఉన్నాడు. ఎందుకు చెప్పాడంటే, నేను ప్రింటెడ్ వర్షన్ కాకుండా జెరాక్స్ కాపీలో తీసి ఆయనకి ఇవ్వడం జరిగింది.
ఎంతో ఆసక్తితో ఉన్నారు. అందుకే ఆయన ఈ స్టేజ్ వరకు వచ్చారన్నట్టు. ఆయన అభిప్రాయం ప్రకారం సమాజంలో సమానత్వం రావాలంటే శబ్దం కాదు, పోరాటం అవసరం అని ఎన్నోసార్లు చెప్పారు.
ఈ మధ్య ఫౌండేషన్ ఏర్పడిన తర్వాత సూర్యముడి మనం జగన్ ఆ పుస్తకం తీసుకొద్దాము, నీ దగ్గర సాఫ్ట్ కాపీ ఉంటే మాకు ఇవ్వాలి అని అంటే, నేను మళ్ళీ దాన్ని బైండింగ్ చేయించి కొద్దిగా దీన్ని లేఅవుట్ సెట్ చేసి ఈ పుస్తకాన్ని తీసుకొచ్చాను.
అదే దిశగా ఆయన జీవితాన్ని అయితే ఆయన మలుచుకున్నారండి. ఇక్కడ విప్లవ గాయకుడుగా కూడా ఆయన ఎదిగారన్నట్టు. గద్దర్ గారు 1980లో మొదలైన సాయుధ ఉద్యమంలో భాగంగా ప్రజల కోసం విప్లవ గాయకుడిగా మారారు.
దీని ప్రత్యేకత ఏంటంటే, మొట్టమొదటి మనకు తెలిస్తే మొత్తం భారతదేశంలో నాకు తెలిసినంత వరకు నేను హిందీ సాహిత్యంతో, ఇంగ్లీష్ సాహిత్యంతో, ఉత్కళ సాహిత్యంతో కొద్దిగా పరిచయం ఉన్నవాడిని గట్టిగా చెప్పుకోగలను.
ఆయన తన పాటల ద్వారా రైతు, కూలీ, బడుగు, బలహీన వర్గాల కోసం అయితే పోరాటం చేశారు.
కాబట్టి ఈవెన్ ముఖేష్ మనం జగన్ ఆ పుస్తకం తీసుకొద్దాము, నీ దగ్గర సాఫ్ట్ కాపీ ఉంటే మాకు ఇవ్వాలి అని అంటే, నేను మళ్ళీ దాన్ని బైండింగ్ చేయించి కొద్దిగా దీన్ని లేఅవుట్ సెట్ చేసి ఈ పుస్తకాన్ని తీసుకొచ్చాను.
ఆయన పాటలు జనాన్ని ఉర్రూతలూగించాయి. అంటే గద్దర్ అంటే మొదటిగా అందరికీ గుర్తొచ్చేది అంటే ఆయన పాటలు అన్నట్టు. ఆయన పాడిన పాటలు ఉద్యమంలో స్ఫూర్తినిచ్చాయి.
దీని ప్రత్యేకత ఏంటంటే, మొట్టమొదటి మనకు తెలిస్తే మొత్తం భారతదేశంలో నాకు తెలిసి ఇప్పటి వరకు నేను హిందీ సాహిత్యంతో, ఇంగ్లీష్ సాహిత్యంతో, ఉత్కళ సాహిత్యంతో కొద్దిగా పరిచయం ఉన్నవాడిని గట్టిగా చెప్పుకోగలను.
అంటే అంతగా కూడా అందరినీ ఒక ఊపు ఊపాయి అన్నట్టు. అంత మంచి సాంగ్స్ వాడారు ఆయన. జీవితానికి బెదిరింపు కాల్సులు, కాల్పులు ఎన్నో సంఘటనలు ఆయన జీవితంలోనైతే ఆయన ఎదుర్కొన్నారు.
కాబట్టి ఈవెన్ ముఖేష్ లాంటి సినీ గాయకులు, ఇంకెవరైనా హిందీ గాయకులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ బయోగ్రఫీ మాత్రమే వచ్చినాయి, కొన్ని వ్యాసాలు అక్కడక్కడ వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
అలాగే 1997లో ఆయనపై కాల్పులు కూడా జరిగాయి. దాంతో ఆయన గుండెకు బుల్లెట్ అయితే దూసుకుపోయింది.
కానీ వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీలో ఎంతో గొప్ప వాళ్ళు, వాళ్ళకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది భారతదేశ వ్యాప్తంగా, అన్ని భాషల్లో వాళ్ళకు ఫ్యాన్స్ ఉన్నారు.
గుండెకు బుల్లెట్ అయితే దిగింది. బుల్లెట్ను తీయకుండా గుండె పక్కనే ఉంచి తిరిగి ఉద్యమంలో పాల్గొన్నారు. అంటే గుండె పక్కనే ఆయనకు బుల్లెట్ ఉన్నప్పటికీ కూడా ఆయన ఆపరేషన్ చేపించుకోలేదు.
కానీ దేశంలోని గొప్ప గొప్ప పత్రికలలో వ్యాసాలు ఉన్నాయి. ఆయన కళా తత్పరత మీద, ఆయన సంగీతం మీద దేశంలోనే గొప్ప మ్యాగజైన్ ఉంది, ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ వీక్లీ అనేది ప్రపంచంలోనే పేరుగాంచిన ఏకైక మ్యాగజైన్.
అలాగే బెడ్ రెస్ట్ కూడా తీసుకోకుండా వెంటనే ఉద్యమంలోకైతే వచ్చారండి. అది ఆయన ఉద్యమం పట్ల ఆయనకున్న స్థిర నిబద్ధత అన్నట్టు.
అందులో కంచ ఐలయ్య లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ కేశవ్ లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ డి వెంకట్రావు లాంటి వాళ్ళు, వీళ్ళు గొప్ప గొప్ప వ్యాసాలు రాశారు.
అలాగే తెలంగాణ కోసం జరిగిన ఉద్యమంలో గద్దర్ గారు చాలా కీలక పాత్రలు అయితే వహించారు.
ఆ వ్యాసాలు కూడా ఇందులో ఉన్నాయి.
అధికార అన్యాయ వ్యూహాలపై విమర్శనలు కూడా చేశారండి.
ఇంకా ఇండియన్ ఎక్స్ప్రెస్లో, డెక్కన్ క్రానికల్లో, లీక్లో, అవుట్లుక్లో, భారతదేశంలో వచ్చిన ప్రతి మ్యాగజైన్లో ఆయన మీద ఇంగ్లీష్లో ఆర్టికల్స్ వచ్చాయి.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా రావాలని పాడిన పాటలు ప్రతి గల్లీలో వినిపించాయి.
హిందీలో కూడా వచ్చాయి, కానీ అవన్నీ నాకు అందుబాటులో లేవు కాబట్టి కలెక్ట్ చేయలేదు.
అంటే ఆయన గొంతు తెలంగాణ యువతకు ప్రేరణ నిలిచిందన్నట్టు. అంటే అంత బాగా ఆయన తెలంగాణలో ఉన్న ప్రతి యువతని మాత్రం మేల్కొల్పారు.
కాబట్టి ఈ పుస్తకం ఏంటంటే, ఇప్పుడు తెలుగు పుస్తకం అంటే ఇది ఏంటంటే ఒక ప్రపంచవ్యాప్తంగా కళాకారులకు, రచయితల కవులకు చేరే ఒక పుస్తకం
విప్లవ గాయకుడి నుండి ప్రజానాయకుడిగా మాత్రం ఆయన ఎదిగారండి.
అంటే గద్దర్ గారు రాజకీయాలకు దూరంగా ఉన్న ప్రజల రాజకీయమే తన రాజకీయమని కూడా చెప్పారు.
మారబోతుంది. దీన్ని ఫౌండేషన్ వారు నెక్స్ట్ వర్ధంతి కల్లా తీసుకొస్తామని ఒక హామీ ఇంతకుముందే ప్రకటించారు. ఈ పుస్తకం వస్తే ఇంకా గద్దర్ యొక్క ఫేస్ ఏంది, గద్దర్కు ఉండే ప్రత్యేకత ఏంది, చాలా విషయాలు బయటకు వస్తాయి.
చివరిదాకా ప్రజల బాగోగులే ఆయన అభిమతమని కూడా చెప్పారండి. గద్దర్ గారు ఎప్పుడు చెప్పేవారు ఏంటంటే, ప్రతి పాట ఒక తుపాకీ, ప్రతి పదం ఒక ఉద్యమం.
ఎందుకంటే భారతదేశంలో ఈ స్థాయిలో మామూలు ఆయన అభిమానులు, ఆయన తెలవని వాళ్ళు, ఆయన పాటలు విని, ఆయన సంగీతం విని, ఆయన ఫిలాసఫీ తెలుసుకొని వాళ్ళు స్వయంగా పూనుకొని వ్యాసాలు రాశారు.
ఇది ఎంత మంచి వాక్యమో మీరే వినండి. ప్రతి పాట ఒక తుపాకీ, ప్రతి పదం ఒక ఉద్యమం అన్నట్టు. అలాగే ఆయన అంతిమ గడియలు ఎప్పుడు అనంటే గద్దర్ గారు అంటే 2023 ఆగస్టులో అనారోగ్యంతో హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో కన్నుమూశారు.
ఒక్కొక్క వ్యాసం చాలా ప్రామాణికమైనది. అన్ని మంచి పత్రికలనే వచ్చినాయి, హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్. అందులో ఆర్టికల్ రావడం అంటే మామూలు వాళ్ళతో సాధ్యం కాదు. ఆయన ఎంతో మంది అభిమానించే వాళ్ళు భారతదేశ వ్యాప్తంగా ఉన్నారు.
ఆయన మరణ వార్తతో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆవేదనకైతే లోనయ్యారన్నట్టు.
ఇంకో విషయం చెప్పాలంటే మేము పశ్చిమ బెంగాల్లో బంగారు దగ్గర ఉంటుంది, అక్కడి నుంచి పంజాబ్ వరకు, పంజాబ్ నుంచి కేరళ తిరువనంతపురం వరకు, కర్ణాటకలో ఆయన వందలాది, కొన్ని ఏండ్ల పాటు కొన్ని వందలాది మందికి తరగతులు నిర్వహించి ఎంతో మంది కళాకారులుగా తీర్చిదిద్దారు ఆయన.
విప్లవ గాయకుడి మృతి దేశానికి నష్టం అన్నట్టుగా పలువురు ప్రముఖులు కూడా స్పందించారు. గద్దరు చిరస్మరణీయులై ప్రజా గాయకుడు. గద్దర్ పాటలు, ఆయన ఊపిరిగా పాడిన పాటలు ప్రజల మనస్సుల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయాయి.
అందుకే భారత ఆయన శిష్యులు దేశమంతా ఉన్నారు. మహారాష్ట్ర అయితే ఒక 200-300 మంది ఇప్పటికీ ఉన్నారు.
ఆయన పాటలు, మాటలు, ఉద్యమం ఇవన్నీ జన చైతన్యకైతే ఆధారాలండి.
కబీర్ వాళ్ళంతా ఆయన శిష్యులే. శివాజీ భగత్ చాలా ప్రముఖుడు. మహారాష్ట్రలో, ఉత్తరాదిలో, నార్త్ ఇండియాలో, బెంగాల్లో కూడా ఆయన శిష్యులు ఉన్నారు.
సో ఆయన గురించి అయితే తెలుసుకున్నారు కదా, గద్దర్ గారి జీవితం, ఉద్యమంలో వారి పాత్ర, పాటలు మరియు ప్రజాస్వామ్య పోరాటంలో వారి పాత్ర గురించి అయితే మీకు వివరించడం జరిగింది కదా.
అందుకే భారతదేశ ప్రజాకవి అని రాశాను. ఇంకో హిందీలో 7-8 రాసిండు, కానీ చాలా ప్రామాణికమైన పాటలు రాశాడు. ఇంగ్లీష్లో 2 పాటలు రాశాడు. ఆయనకు 7-8 భాషలు వస్తాయంటే ఆశ్చర్యపోతాం.
అంటే గద్దర్ గారి విశేషాలు, విద్యార్థి దశలో కమ్యూనిజం వైపు మొగ్గు చూపారు కదా.
మరాఠీ వచ్చు, హిందీ వచ్చు, కన్నడ వచ్చు, తమిళ్ కూడా కొద్ది కొద్ది మాట్లాడడం వస్తుంది.
తెలంగాణ సాయుధ ఉద్యమంలో భాగస్వామ్యమయ్యారు ప్రజల కోసం.
ఇంగ్లీష్లో అయితే ఆయన ఎక్స్పర్ట్. ఉర్దూ వచ్చు, హిందీ, ఇట్లా అన్ని భాషలు వచ్చు.
పాటల ద్వారా పోరాటం కూడా చేశారు.
అంత బాగా మాట్లాడగలడు. ఎన్ని గంటలు గంటలు కూడా మాట్లాడేంత సత్తా ఉన్న వర్స్టైల్ పర్సనాలిటీ ఉన్న గొప్ప కవి తెలంగాణలో పుట్టడం అనేది తెలంగాణ గర్వకారణం, ఈ భారతదేశానికి కష్టజీవుల గర్వకారణమైన మహనీయుడు, మహా వ్యక్తి గద్దరన్న.
ప్రభుత్వంతో ఎన్నో విభేదాలు అయితే ఎదుర్కొన్నారు. ఆయన ప్రజా గాయకుడిగా మారిన దారిలో సంఘర్షణలు అంటే ఎన్నో సంఘర్షణలు అయితే ఎదుర్కొన్నారండి.
ఇంకో విషయం కూడా ఒక చిన్న ఒక నిమిషం టైం, సారీ.
ఇదండి గద్దర్ గారి జీవిత చరిత్ర అయితే విన్నారు కదా. ఇప్పుడు చెప్పండి గద్దర్ గారు ఎంత గొప్ప మహానుభావుడు అనేది.
తెలంగాణ నేను తెచ్చినంటే ఒకటి చెప్పుకుంటాడు, ఒకడేమో ఇచ్చినోడు అని చెప్పుకుంటాడు, ఒకడేమో తెచ్చినోడు అని చెప్పుకుంటాడు.
సో నా వీడియో నచ్చితేనైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
గద్దర్ నుంచి అసలు తెలంగాణ 97లో వివి ఆధ్వర్యంలో ఆయన మొదటిసారి మీటింగ్ జరిగింది.
మిగతా వీడియోనైతే ఇక్కడ వీరి మాటల్లోనే విందాం, చూడండి.
ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ సంస్థ తరఫున మొదటి మీటింగ్లో అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని పాట మొదలుపెట్టాడు.
Thank you.
ఆ రోజే పాడి అప్పుడే పాడాడు. దాంతో ఆంధ్రప్రదేశ్ ఉనికిని రద్దు చేసేసిండు ఆయన. ఆంధ్రప్రదేశ్ పేరుని క్యాన్సిల్ చేసిండు.
కరెక్టే.
అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అన్నాడు.
కరెక్టే.
అమ్మా తెలంగాణ అనగా తెలంగాణ తల్లిని ఆయన మొదటిసారి ఎత్తుకొని పాడుతూ తెలుగు తల్లిని కూడా క్యాన్సిల్ చేశాడు. దాంతో ఉద్యమం మొదలైంది. ఇంకోటి ఏంటంటే ఆయన మొత్తం తెలంగాణ కోసం ఆయన కళా ధూమ్ధామ్ లాంటి సాంస్కృతిక ఉద్యమాలతోటి, సాంస్కృతిక ప్రజలతోటి ప్రజాభిప్రాయాన్ని కూడా, సానుకూలమైన ప్రజాభిప్రాయం కూడా కొట్టాడు. అప్పటి వరకు తెలంగాణలో పరిస్థితి ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక సర్పంచ్ కానీ, పెద్ద సామాజిక ప్రతిపత్తి కానీ 10 మంది ప్రజల్ని కూడగట్టే పరిస్థితి లేదు.
ఈసారి రాని అడుగుతా. ఈసారి అత్త ఖచ్చితంగా అడుగుతా.
అంత సంక్షోభం అయిపోయింది. తెలంగాణ వాడంటే నక్సలైట్, తెలంగాణ వాడంటే ఇన్ఫార్మర్, తెలంగాణ అంటే భూస్వామి, తెలంగాణ వాడంటే లంపెన్ పని మనుషులు, ఇట్లా ఒక ఐడెంటిటీ లేదు తెలంగాణ మనిషికి. అది తెలంగాణలో ఒక సమాజం ఉందని కూడా లేదు. అటువంటి టైంలో గద్దరని అడుగుపెట్టి అమ్మా తెలంగాణ ఆకలి కాకల గానమా పాట పాడుతూ ఇక్కడ స్థానిక చరిత్రను చెప్తూ ఉద్యమంలో దిగడంతో ఆయనకు లక్షలాది మంది తెలంగాణకు సానుకూలంగా మారి కదలడం మొదలుపెట్టారు.
కింద పంపించిన 1500. కింద పంపించినావా? ఎంత పంపాలి?
ఇంకో విషయం ఏంటంటే 1970s నుంచి ఊరూరా తెలంగాణలో కాదు, అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో గద్దరన్న పాటలు విని ఇన్స్పైర్ అయ్యి ఆ పాటలకు అభిమానులుగా మారిన వారు కూడా లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళంతా తెలంగాణ మద్దతుదారులుగా మారి గద్దర్ని చూసి మద్దతుదారులు. ఆ తర్వాత వచ్చిన రాజకీయ నాయకులందరూ ఆ ప్రజాభిప్రాయాన్ని తమకు అనుకూలంగా మార్చుకొని వాళ్ళు ఎన్నికలకు పోయి అధికారాన్ని సంపాదించుకున్నారు. గద్దరన్నకు ఆ దృష్టి లేదు. ఎందుకంటే ఆయన ఒక విప్లవ రాజకీయాల, ప్రగతిశీల రాజకీయాల నేపథ్యం నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనకు అధికార యావ అటువంటి లేదు. ఉంటే ఆయన కూడా గొప్ప నాయకుడు అయ్యేవాడు, అది వేరే విషయం. కానీ ఈ ఎవరైనా ఇప్పటి నుంచి జై తెలంగాణ అప్పుడు జై గద్దర్ అని కూడా అనాల్సిందే. గద్దర్ వల్ల తెలంగాణ రాష్ట్రం సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల తెలంగాణలో బలమైన ప్రజా అభిప్రాయం ఉంది, తెలంగాణకు అనుకూలంగా ఉంది అని కేంద్ర ప్రభుత్వం తెలుసుకొని అంబేద్కర్ రాజ్యాంగంలో రాష్ట్ర ఆర్టికల్ 3 ప్రకారం మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇచ్చినోడు లేడు, తెచ్చినోడు లేడు. ఎందుకంటే ప్రజాభిప్రాయం ప్రామాణికంగా తీసుకుంది అప్పుడు ప్రభుత్వం. హోమ్ డిపార్ట్మెంట్ ఏ ఉద్యమానికైనా ప్రామాణికంగా తీసుకొని వాళ్ళు హోమ్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ ఇస్తేనే రాష్ట్రం ఏర్పడుతుంది, అంతవరకు ఏర్పడదు. ఇక్కడ హోమ్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ ఇచ్చింది, ఎందుకంటే ఇక్కడ బలమైన ప్రజాభిప్రాయం అన్ని వర్గాల్లో ఉంది తెలంగాణలో. దాంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. జై తెలంగాణ. తెలంగాణ మీరు కూడా అలా గద్దరన్న, ఇంకోటి గద్దరన్న మరణం కూడా ఆయన తెలంగాణ ఎత్తుకోవడం వల్లనే ఆయన మీద కాల్పులు జరిపింది. ఆ రోజుల్లో గ్లోబలైజేషన్ సందర్భంలో చంద్రబాబు ప్రభుత్వం గద్దర్ని ఒక థ్రెట్, తమ ప్రైవేటీకరణ ఒక థ్రెట్గా భావించి ఈయన మీద కాల్పులు జరిపించింది. ఇంకో విషయం, మొన్న ఆయన మరణించడానికి కారణం కూడా ఆయన శరీరంలో ఉండే 3 బుల్లెట్లు కారణం. తెలంగాణ రాష్ట్రం వల్ల ఆయన ప్రాణం పోయింది, ఎంతో బాధలు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఆఖరికి ఆయన ఒక దాన్ని ఏమంటారు, ఒక భయంకరమైన దుస్థితిలో చనిపోవాల్సి వచ్చింది. ఆసుపత్రిలో తనకు బతికొస్తాను అనుకున్న మనిషి ఆ బుల్లెట్ల వల్ల అవి పుండుగా మారడం వల్ల, అవి చేసిన రంధ్రాలు పుండుగా మారడం వల్ల ఆయన కాలం చేయాల్సి వచ్చింది దుస్థితి ఏర్పడ్డది. కాబట్టి తెలంగాణ వల్లనే, గద్దరన్న వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. నా పుస్తకంలో నేను చాలా స్పష్టంగా చాలా విషయాలు రాసిన నేను. కాబట్టి మిత్రులారా, ఇప్పటి నుంచి ఎవరైనా అంటే ఇది మనం ఖచ్చితంగా ప్రతి ఆయన బర్త్డే నాడో వర్ధంతి నాడో తెలంగాణ రాష్ట్రం ఏర్పడే రోజు ఖచ్చితంగా ఆయన మీద కూడా మనం సంస్మరణ సభ పెట్టాల్సిందిగా ఈ నిర్వాహకుల్ని, ఫౌండేషన్ వాళ్ళని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ముగిస్తున్నాను.
Thank you, thank you Jagendra అన్న. ఇప్పుడు కళాకారుడు ఏట రవిని పాట పాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఒకరు ఒకరు సోమన్న, అశోక్ అన్న, చాలా మంది, మహాజన్ సురేష్ వీళ్ళందరూ ఉన్నారు, డోలకు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఏట రవన్న.
హలో కళాకారులు దయచేసి రండి. అందరికీ జై భీమ్, లాల్ సలాం, నీల్ లాల్ సలాంలు. కింద కూర్చున్నటువంటి అక్కలు.